పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవము గల యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు. నీ పరిశుద్ధ గ్రంథముల మాటల్ని ధ్యానిస్తుండగా నీ ఆత్మచేత మీరు బోధించి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము ఏడో వచ్చింది చూడండి, తొంభై రెండు ఏడు.
ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్.
నిత్య నాశనము నొందుటకే కదా
నిత్య నాశనము నొందుటకే కదా భక్తిహీనులు గడ్డి వలె చిగురుస్తురు.
భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు.
చాలు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తిహీనులు అనగా భక్తి లేనివారు, అంటే నీతి లేనివారు, దేవుని యొక్క నామమును ఎరిగి కూడా పరిశుద్ధంగా పవిత్రంగా లేనివారు, దేవుని గురించి తెలిసి కూడా దేవుని మాట ప్రకారంగా బ్రతకని వారు, వీరు భక్తిహీనులు. కనుక ఈ భక్తిహీనులు నిత్య నాశనం నందుటకే కదా, నిత్య నాశనం నందుటకే ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. ఎవరైతే భక్తిని విడిచిపెట్టి, నీతిని విడిచిపెట్టి, యథార్థతను విడిచిపెట్టి, ఈ లోక సంబంధమైన ఆచారాలకు లోబడి, ఈ లోక సంబంధమైన క్రియలకు లోబడి, ఈ లోక సంబంధమైన ఐక విచారాలు పెట్టుకొని ఈ లోకములో సంపాదించాలి, ఐశ్వర్యమును సంపాదించాలి, ఈ లోకంలో గొప్ప పేరు తెచ్చుకోవాలి, ఈ విధంగా నానా విధములుగా ఆలోచిస్తూ ఏం చేస్తారంటే వారు భక్తిని విడిచిపెట్టి భక్తిహీనులైపోతారు. అందుకే ఇక్కడ వారి గురించి ఏం చెప్పబడుతుందంటే, భక్తిహీనులు నిత్య నాశనం నందుటకే కదా.
భక్తిహీనులు గడ్డి వలె చిగుర్చుదురు.
కనుక మన దృష్టిలో వాళ్ళు కనపడతా ఉంటారు. ఎట్లా కనపడతా ఉంటారు? వారు ఆశీర్వదింపబడతారు, వారు దీవించబడతారు, వారు వర్ధిల్లుతారు. చూడు, మనకంటే వీళ్ళు గొప్ప ఆస్తి పరులు ఉన్నారు, మనకంటే వీళ్ళకి పంట ఎక్కువ పండుతూ ఉంది, మనకంటే వీళ్ళు ఉన్నత స్థానంలో ఉన్నారు, మనకంటే మంచి ఇల్లు కట్టించుకుంటూ ఉన్నారు, మనకంటే ఇంకా ఏదో చేస్తూ ఉన్నారు అని చాలామంది దేవుని యొక్క బిడ్డలు ఏం చేస్తారంటే, అరే ఎంతో కాలము నుంచి మేము దేవుని బిడ్డలుగా ఉంటున్నాం. వారు మరి దేవుణ్ణి ఎరగని వారైనా, దేవుణ్ణి నమ్మని వారైనా, దేవుణ్ణి విడిచిపెట్టి తిరుగుతున్న వారైనా, ఇదిగో చూడు వాళ్ళు ఎంత అభివృద్ధి పొందుతారని మనము గడ్డి వలె చిగురిస్తున్నట్లుగా కనపడుతూ ఉంటారు. ఎందుకంటే చిగురించేది నిత్య నాశనము పొందటందుకే. వారేం పొందనందుకట? పచ్చగా చిగిరించడం దేనికంటే వారు నిత్య నాశనం పొందటందుకే. కనుక మనము ఆ గుంపులో ఉండకూడదు, మనము ఆ స్థితిలోనికి దిగజారిపోవద్దు. ఒకరోజు భక్తిహీనులు నిత్యనాశనము, నిత్యనాశనము. చూడండి, ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిది వచ్చిందా అండి? ఎనిమిది.
పిరికివారును
పిరికి వారును
అవిశ్వాసులను
పిరికి వారును
అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు.
ఇది రెండవ మరణం.
ఇది రెండవ మరణము. యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక. ఇదే నిత్య నాశనము అంటారు. అంటే నిత్యము అనగా మనిషి యొక్క ఆత్మ చనిపోదు, ఆత్మ ఎల్లప్పుడూ కూడా ఈ రెండో మరణమైన నిత్యాగ్ని గుండంలో కాలుతూ ఉంటారు. ఇదే నిత్య నాశనము. కనుక ఈ లోకంలో వారు వర్ధిల్లుతూ ఉన్నా, ఈ లోకంలో వారు ఉన్నతమైన స్థానంలోకి వస్తున్న వారి గురించి మనం ఆలోచించాల్సిన అవసరము లేదు, వారి గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అందుకే యేసుప్రభు అన్నాడు, తినటానికి ఆహారమును కట్టుకొంటకి వస్త్రములు ఉంటే చాలన్నాడు. ఎందుకు? మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినప్పుడు మనెమ్మటి ఏమి రాదు. ఏమొస్తుంది? వస్త్రాలు ఒకటే వస్తాయి, ఆహారం కూడా రాదు. ఈ లోకంలో జీవించినంత కాలము తినడానికి ఆహారము, కట్టుకుంటకు వస్త్రము. అందుకే మనం చనిపోయిన తర్వాత మన యొక్క సహోదరులు లేకపోతే మన ఇంటి వారు ఏం చేస్తారంటే తెల్లని వస్త్రాలను తీసుకొచ్చి మనకి ధరింపజేసి ఆ పెట్టెలో పెట్టి ఆ పెట్టెలో పెట్టి మరి సమాధి చేస్తారు మనని. కనుక మన వెంబడి ఏమీ రాదు. ఈ పచ్చగా చిగిరించే భక్తిహీనుల వెంబడి కూడా ఏమీ రాదు. వాళ్ళు ఎన్ని కోట్లు సంపాదించినా ఆ కోట్లు వారి వెంబడి ఉండవు. వారు ఎన్ని భూములు సంపాదించినా వారు భూములు వారి వెంబడి లేవు. ఎందుకు ఈ భూమి ఎందుకు పండించుకుంటున్నాము? మన యొక్క కుటుంబాన్ని పోషించుకుంటందుకు, సంపాదించుకుంటందుకా? నేను రావుజన్న సంపాదించుకుంటుందికా కాదు. ఈ భూమి ఎందుకు పండించుకుంటున్నావు? కష్టపడి ఎందుకు పని చేసి పండించుకుంటున్నావు అంటే వాటి ద్వారా వచ్చేటువంటి డబ్బును తీసుకొచ్చి మనం ఏం తినాలో అది తినటం కోసమే. అది అక్కడికక్కడికే సరిపోతుంది. వర్షాలుంటే ఒక్కోసారి పండుతాయి, లేకపోతే పండవు, ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. మరి మనము దేవుని బిడ్డలుగా ఉండి మనకు ఆశీర్వాదం కలగట్లే. మరి భక్తిహీనులు చూడు ఎట్లున్నారో, దేవుణ్ణి ఎరగని వాళ్ళు చూడు ఎట్లున్నారో, వాళ్ళు అభివృద్ధి పొందుతారు, మేలు పొందుతారు, ఎన్నో ఎన్నో విధాలుగా వారు ఆశ్రయం పడతారు అనుకుంటాం. అది గడ్డిలాగా చిగురిస్తుంది, సాయంత్రం రాగానే అది ఏమైపోద్ది? వాడిపోద్ది. కనుక భక్తిహీనులు మరి వీళ్ళందరూ ఎక్కడికి పోతారయ్యా అంటే, ఈ భక్తిహీనులు అనేవారు నిత్య నాశనం నొందడందుకే వారు గడ్డి వల్ల చిగురిస్తూ ఉన్నారు. అందుకే వాళ్ళను చూసి మీరు ఎలితి పడొద్దు, వాళ్ళను చూసి ఆశ్చర్యపడొద్దు, వాళ్ళను చూసి గొప్ప వాళ్ళగా ఎంచుకోవద్దు, వాళ్ళను చూసి వారు నిజంగా ఆస్తిపరులను వాళ్ళని గణపరచొద్దు. ఎవరిని గణపరచాలి మనము? ఏసయ్యని గణపరచా, మనల్ని మనమే గణపరచుకోవాలి. నా యేసయ్య నా దేవుడు, నేను ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నిత్య నాశనానికి కాదు, ఆ నరకాగ్నిగుండానికి కాదు, రెండో మరణమైన ఆ నిత్య నరకానికి కాదు పోయేది, నా ప్రభు యొక్క రాజ్యంలో ప్రవేశిస్తా అనే విశ్వాసం ఉండాలి. అందుకే చూడండి, లూకా సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిది వచ్చింది చదవండి.
ధనవంతుడు ఒకడుండెను, అతడు ఊదారంగు బట్టలను సన్నపు నార వస్త్రములను
ధనవంతుడు ఒకడు ఉండెను, ఊదా రంగు బట్టలను సన్నపు నార బట్ వస్త్రములను ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుతూ ఉన్నాడు.
ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖపడుచువాడు. లాజరు అను ఒక దరిద్రుడుండెను.
లాజరు దరిద్రుండెను,
వాడు కురుపులతో నిండినవాడై ధనవంతుని
కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంటి వాకిట పడి ఉండి
పడియుండి అతని బల్ల మీద నుండి
అతని బల్ల మీద నుండి పడు
రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను.
ఆకలి తీర్చుకొనగోరెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపు.
కుక్కలు వచ్చి
కురుపులు నాకెను.
నాకెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొట్టుకు కొనుపబడిన యేసుక్రీస్తు నామమునకే మహిమ కలుగును గాక.
కొనుపబడెను.
ఇక్కడ లాజరు చాలా పేదవాడు, శరీరం అంతా కురుపులతో నిండి ఉన్నాయి, కుక్కలు వచ్చి ఆయన కురుపులు లాగుతూ ఉన్నాయి. ఆ ధనవంతుని మరి ధనవంతుడు తింటా ఉంటే ఆ బల్ల మీద పడే రొట్టె ముక్కలు కూడా ఆయనకు దొరకలేదు. అలాంటి దీనస్థితిలో ఉన్నాడు. తన చుట్టూ ఎవరు తనవారు అనేవారు లేరు, దరిద్రుడు. కానీ దేవుని అందు భయభక్తులు కలిగిన వాడు, దేవుని మాట ప్రకారంగా జీవించిన వ్యక్తి, దేవుని వాక్యానుసారంగా బ్రతికిన వ్యక్తి. దేవుడు అంటే ప్రేమ, దేవుడు అంటే ఆశ, దేవుడు యేసు అంటే ఆసక్తి, ఇవన్నీ కలిగిన వ్యక్తి. అందుకే దేవుణ్ణి ఘనపరుస్తూ తన జీవితంలో తనకు ఆహారం ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా నా తన దేవుణ్ణి స్తుతించడము ఘనపరచడం ఆయన మానలేదు. అయితే ఒక దినం వచ్చింది, ఆ యొక్క లా ఆ యొక్క లాజరు చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆ శరీరమును ఏం జరిగిందో అక్కడ రాయబడలేదు, కానీ ఆయన ఆత్మను మరి ఇద్దరు దేవదూతలు వచ్చి ఆయన ఆత్మను అబ్రహాము రొమ్మును ఆనుకొట్టుకు కొనిపోయారు, తీసుకొని పోయారు. అక్కడ అబ్రహాము రొమ్మున ఆయన ఆనుకొని ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు, తెల్లని వస్త్రములు ధరించుకొని ఉన్నాడు, ఆనందంగా గడుపుతా ఉన్నాడు. కనుక ఇప్పుడు ఈ ఈ లాజరు నిత్య నాశనానికి వెళ్ళలేదు. వెళ్ళిండా నిత్య నాశనానికి? మరి అక్కడ ధనవంతుడు ఉన్నాడు, చాలా డబ్బు ఉన్నది, ఆస్తుంది, ఐశ్వర్యం ఉంది. ఒక భక్తుడు రాసిన ఆయన వస్త్రాల ఖరీదు అప్పుడట పన్నెండు వేల రూపాయలట. ఎన్ని వేలు? అప్పుడు పన్నెండు వేలు అంటే ఇప్పుడు పన్నెండు మిలియన్ల కోట్లే అనమాట. రెండు వేల సంవత్సరాల తర్వాత అంటే మిలియన్లే, మిలియన్ల కోట్లే అయి ఉండొచ్చు ఆ వస్త్రాల ధర. ఈనాడు కూడా చాలా ఖరీదైన వస్త్రాలు ఉన్నాయి. ఎవరి పరిధిలో వారు ఆ వస్త్రాలు ధరించుకుంటూ ఉన్నారు. వస్త్రాలు ఉన్నాయి, తింటందుకు ఆహారం ఉంది, కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఉంది. కానీ ఈ లాజర్కి ఏమీ లేదు. కానీ లాజర్ చనిపోయిన తర్వాత దేవుని దూతలు వచ్చి ఆ పరదైసు ఆ పరదైసు తీసుకుని వెళ్ళారు, అబ్రహాం ఉన్న స్థలానికి తీసుకుని వెళ్ళారు. అయితే ఆ చివరి మాట చదివితే, ధనవంతులు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
పాతిపెట్టబడెను. అప్పుడు అతడు పాతాళములో బాధపడు బాధపడుచు కన్నులెత్తి
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు ఏం చేస్తాడంటే ఇప్పుడు నిత్య నాశనానికి వెళ్ళిండు ఆయన.
బాధపడు
ఆయన ఆత్మ శరీరాన్ని మంచిగా పాతి పెట్టారు, భూమిలో పాతేశారు కనుక ఇక ఆయన ఆత్మను పైకి తీసపోలే దేవుని దూతలు. ఎందుకు? ఆ యొక్క పేదవాణ్ణి ప్రేమించలేదు, గౌరవించలేదు, ఆదరించలేదు, ఆహారం పెట్టలేదు, ఆయనకి ఏదైనా సహాయం చేద్దామని సహాయం చేయలేదు, తన ఆకలిని తీర్చలేదు, అసహించుకున్నారు. ఆ వ్యక్తి చనిపోయి పాతి పెట్టబడి పాతాళములో బాధపడతా ఉన్నాడు. అంటే పాతాళంలో బాధ ఉంటుంది తప్ప సంతోషం ఉండదు. పాతాళంలో ఆ యొక్క మరి ఆత్మకు భయంకరమైన మరి వేదన ఉంటుంది తప్ప అక్కడ ఆనందం ఉండదు, సంతోషం ఉండదు. ఆ నిత్య నాశనం పొందటందుకే భక్తిహీనులు బహుగా వర్ధిల్లుతూ ఉన్నారు. వర్ధిల్లే వారి గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. వర్ధిల్లే వారి గురించి మనము గంతులేయాల్సిన అవసరం లేదు. వర్ధిల్లే వారి గురించి మన మనస్సులో ఏదో పెట్టుకొని బాధపడాల్సిన అవసరం లేదు. దేన్ని బట్టి సంతోషించాలి? యేసయ్య నాకు రక్షకుడిగా దొరికిండు. నేను ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత ఈ లాజరు వలె నేను కూడా ఆ యొక్క మరి పరదేశంలోనికి వెళతా, ఆయనతో ఎల్లప్పుడూ జీవిస్తా, ఆయనతోనే కలిసి ఉంటా. ఇలాంటి గొప్ప భాగ్యాన్ని నాకు ఇచ్చిండు యేసయ్య. ఇక ఈ లోకంలో నాకు ఏమున్నా ఏమి లేకపోయినా నాకు అవసరం లేదు అనే ఆలోచన. అయితే అక్కడుండి ఆ యొక్క ధనవంతుడు బాధపడుతూ, పాతాళంలో బాధపడుతూ కనులెత్తి దూరం నుండి అబ్రహామును ఆ ఆనుకొని ఉన్న లాజర్ను చూసి ఆ
కనులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మున ఆనుకొని లాజరును తండ్రి అయిన అబ్రహామా, నా యందు కనికరపడి
నాయందు కనికరపడి తన వ్రేలి కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపు, ఈ అగ్ని జ్వాలలో
తన వ్రేళ్ళు కొనను నీళ్ళలో ముంచి నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. యాతన పడుచు పడుచున్నానని కేకలు
వేదన పడుచున్నానని కేకలు వేసి అరుస్తూ ఉన్నాడు. అయ్యా, ఆ రోజు ఇంటి దగ్గరకు వస్తే ఆ బల్ల మించి పడే రొట్టె ముక్కలు తింటుంది కూడా తనకు అవకాశమే లేదు. ఈరోజు చనిపోయి అబ్రహాము రొమ్మును ఆనుకున్న లాజర్ను బతిమలాడుతూ ఉన్నాడు. తన వ్రేలి కొన నీళ్ళను ముంచి నా నాలుకను చల్లార్చడానికి లాజర్ను పంపి. మరి ఆత్మలకు నాలుక ఉంటుందా అని మనం అడగచ్చు. కానీ అక్కడున్న బాధ వేదన అలాంటిది. ఈ భూలోకంలో ఆయన అనుభవించి వచ్చింది కనుక ఆ ఉన్న బాధ అలాంటిది, ఆ ఉన్న కష్టం అలాంటిది, ఆ ఉన్నటువంటి వేదన అలాంటిది.
ఎందుకంటే ఈ యొక్క పరిస్థితులు ఈ విధంగా ఆత్మకు, అందుకే చూడండి, మన శరీరానికి ఏది తగిలినా, ఏ గాయమైనా, మన శరీరానికి ఏ రోగం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ కష్టం వచ్చినా మన ఆత్మ ఏం చేస్తుందట? దుఃఖపడతా ఉంటుందట, బాధపడతా ఉంటుందట. మన ఆత్మ, మన శరీరానికి ఏ రోగం వచ్చినా ఆత్మ బాధపడతా ఉంటుంది, ఆత్మకు దుఃఖం కలుగుతూ ఉంటుంది, ఆత్మ ఏడుస్తూ ఉంటుంది, ఆత్మ కన్నీళ్ళు కారుస్తూ ఉంటుంది. ఎందుకు? ఆ యొక్క శరీరానికి వచ్చిన రోగాన్ని ఆత్మ కూడా భరించలేదట. మరి డైరెక్ట్గా ఈ ఆత్మ పోయి ఆ నిత్య నరకంలో పడితే, ఆ రెండో మరణమైన ఆ నరకాగ్నిలో పడితే, ఆ పాతాళంలోకి ఈ ఆత్మ వెళ్ళిపోతే పరిస్థితి ఏంటిది? కనుక భక్తిహీనులు నిత్య నాశనం ఉందటందుకే వారు వర్ధిల్లుతూ ఉన్నారు. కనుక వారి గురించి మనం ఆలోచించాల్సిన అవసరము లేదు, మనం వారి గురించి తలంచాల్సిన అవసరం లేదు. మనము మన దేవుడైన ప్రభుయేసుక్రీస్తును అనుసరిస్తూ మన జీవితాన్ని కొనసాగించుకోవాలి. ఈ వేదనకరమైన స్థలానికి మనం వెళ్ళొద్దు, ఆ బాధ కలిగించే స్థలానికి వెళ్ళొద్దు. అందుకే యేసయ్య ఈ యొక్క మరణమైన ఈ ఉగ్రత నుంచి మనల్ని రక్షించడానికే యేసయ్య ఈ లోకానికి వచ్చిండు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి.
అయితే దేవుడు
అయితే దేవుడు,
మన యెడల తన ప్రేమను వెల్లడపరచుచున్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తా ఉన్నాడు. ఎందుకంటే దేనికి వెల్లడిపరుస్తానంటే మనము నిత్య నాశనం నందటందుకే ఈ లోకంలో బ్రతుకుతా ఉన్నాం భక్తిహీనులుగా, దేవుణ్ణి ఎరగకుండా, దేవుని చిత్తాన్ని అనుసరించకుండా, దేవుని మాట ప్రకారం జీవించకుండా ఈ లోక చెడు కార్యములతో మనం బ్రతుకుతా ఉన్నాం. అందుకే మనల్ని చూసిన దేవుడు యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చి ఈ లోకంలోనికి వచ్చిన ఆయన. అందుకే ఏమంటాడు? చదువునా,
ఎట్ల ఎట్లనగా మనం ఇంకను మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను.
ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు. మనం పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయిండు. తన రక్తాన్ని తన యొక్క తన యొక్క రక్తాన్ని చిందించిండు. ఆయన ప్రాణముల రక్తమైన ప్రాణాన్ని అర్పించిండు. ఎందుకంటే ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ పాపము నుంచి మనం విమోచింపబడాలని, ఈ పాపము నుంచి మనం తప్పించబడాలని, ఈ పాపపు క్రియల నుంచి మనం శుద్ధీకరింపబడాలని దేవుడు యేసుక్రీస్తుకి లోకానికి వచ్చి మన కోసము తన రక్తాన్ని చిందించి తన ప్రాణములు అర్పించాడు. ఆయన చనిపోయాడు. మనం ఇంకనూ పాపులమి ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఆ మన కొరకు చనిపోయాను.
అయితే కాబట్టి
కాబట్టి ఆయన రక్తము వలన
యేసయ్య మన కొరకు చిందించిన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా మార్చబడి
ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా
నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా యేసయ్య ద్వారా ఆ యొక్క నరకాగ్నిగుండము రెండో మరణమైనటువంటి ఆ పాతాళం నుండి, ఆ ఉగ్రత నుండి మనం తప్పించబడదుము.
ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడు.
నువ్వు తప్పించబడాలంటే నువ్వు భక్తిహీనుల గుంపులోనికి పోవద్దు. ఆ నిత్య నాశనను తప్పించుకోవాలంటే, ఆ నిత్య నరకమును తప్పించుకోవాలంటే, నీ ఆత్మ కలిగేటువంటి ఆ నిత్య నరకమును, ఆ ధనవంతుడు బాధపడుతున్న కేకలేస్తున్న కేకలను నువ్వు తప్పించుకోవాలంటే ఇదిగో యేసయ్య రక్తములో నీ పాపమును శుద్ధి చేసుకోవాలా. నువ్వు భక్తిహీనుల గుంపులోకి చేర్చబడద్దు. భక్తిహీనులు త్రాగుబోతులైనారు, దొంగలైనారు, దోచుకునే వారైనారు, అపవిత్రులైనారు, నానా విధమైన చెడు కార్యములతో ఉన్నారు. కనుక మరి అన్యజనులతో కలిసి సంతోషించి ఆనందించే వాళ్ళు ఉన్నారు. వారి ఆచారాల్లో పాలు పొందేవారు ఉన్నారు. వారి కష్టాలు అనుసరించే వారు ఉన్నారు. వారితో కలిసి ఆనందంగా గడిపేవారు ఉన్నారు. వీరందరూ భక్తిహీనులే, భక్తిహీనులే. ఈ భక్తిహీనులు నిత్య నాశనం పొందటం కోసమే వారు గడ్డి వలె చిగురిస్తూ ఉన్నారు. వాళ్ళు చూసిన ఎంత ఆనందంగా ఉన్నారు, వాళ్ళు చూసిన వాళ్ళు ఎంత సంతోషంగా ఉన్నారు, వాళ్ళు ఎంత గంతులు వేస్తూ ఉన్నారు. వారికి ఏ బాధ లేదు, ఏ దుఃఖము లేదు, ఏ రోగం లేదు అని మనం తలంచుకుంటాం దేవుని బిడ్డలు. ప్రియమైన దేవుని బిడ్డరా, ఈ లోకములో ఐశ్వర్యము, ఈ లోకంలో గొప్పతనము, ఈ లోకములో పేరు ప్రతిష్టలు, ఈ లోకంలో మనకు కలిగేటి అన్నీ కూడా అవి శాశ్వతమైనవి కాదు, అవి నిత్యమైనవి కాదు. నువ్వు క్రీస్తు రక్తంలో నీతిమంతుడు తీర్చబడ్డావు. నీకేమి ఉన్నా లేకపోయినా ఆ దరిద్రుడైన లాజరు వలె దేవుని ఘనపరుస్తూ, దేవుని మహింపరుస్తూ, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తూ, దేవుని మాట ప్రకారంగా బ్రతుకుతూ, దేవుని యొక్క వాక్యానుసారంగా నీ యొక్క జీవితాన్ని కొనసాగించుకుంటూ నువ్వు నీతిమంతుడిగా, క్రీస్తు రక్తంలో కడగబడిన నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా నీ జీవితాన్ని కొనసాగించుకుంటే నువ్వు ధన్యుడవు, నువ్వు ధన్యురాలవు. ఈ సత్యాన్ని నువ్వు మర్చిపోవద్దు. భక్తిహీనులు నిత్య నాశనం పొందడం కోసము వాళ్ళు ఆ గడ్డి వలె, పచ్చని గడ్డి వలె చిగురిస్తూ ఉన్నారు. ఆ చిగురు మనకు అవసరం లేదు. వారి వలె వారి వలె చిగిర్చి మనం నిత్య నరకానికి నాశనానికి పోవాల్సిన అవసరం లేదు.
మనం నీతిగా ఉండి పరిశుద్ధంగా ఉండి మనకు కలిగిన వాటితోనే మనం తృప్తి పొంది మన ప్రభు యొక్క రాజ్యంలో ప్రవేశించాలి. ఆనాడు ఆదాము మొదలుకొని మరి ఈనాడు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి భక్తుని యొక్క జీవితంలో వారు మరణించి ఇదిగో ఆ పరలోక రాజ్యంలో, అనగా దేవుడు సిద్ధపరిచిన అబ్రహామును తండ్రిగా ఉంచిన ఆ పరదేశంలోనికి ప్రవేశించి ఆనందంగా సంతోషంగా దేవుని స్తుతించుకుంటూ ఘనపరుస్తా ఉన్నారు. అది మనం సంపాదించుకోవాలా, అది మన జీవితంలో కావాలా. అందుకే అదే కీర్తన గ్రంథంలో ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము డెబ్బై డెబ్బై రెండవ అధ్యాయము ఆరో వచనం కూడా చదవండి. డెబ్బై రెండు ఆరు
గడ్డికోసిన బీ బీటు మీద
తొమ్మిదో వచనం చదువు.
అరణ్యవాసులు అతనికి లోబడుదురు. అతని శత్రువులు మన్ను మన్ను కానేరరు.
డెబ్బై రెండో అధ్యాయము చూడండి, డెబ్బై మూడవ అధ్యాయము డెబ్బై మూడు పదహారు పద్దెనిమిది వచ్చాము.
నిశ్చయముగా
నిశ్చయముగా నీవు
వారిని కా
కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించునట్లు.
ఉంచి ఉన్నావు. వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు.
కనుక ఈ భక్తిహీనులు అనేవారు ఈ భక్తిహీనులు అనేవారు వారు కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు. ఎప్పుడు పడిపోతారో తెలియదు, ఎప్పుడు మరణించి వారు నిత్యనాశానికి వెళ్ళిపోతారో తెలియదు, ఎప్పుడు జారిపోయి ఆ యొక్క పాతాళానికి వెళ్ళిపోతారో తెలియదు. కనుక నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు,
వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు.
నశించునట్లు. కనుక ఆయన ఏం చేస్తాడంటే భక్తిహీనులను ఆయనే పడవేస్తాడు, ఆ నిత్య నాశనంలో పడవేస్తాడు. ఆ నిత్య నాశనంలో ప్రవేశించేటువంటి మరి మరి వారి యొక్క విధానము వారికి ఏర్పాటై ఉన్నది. కనుక వారు దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు, దేవునితో కలిసి జీవించలేరు. ఈ భక్తిహీనులైన వారు దేవుని యొక్క రాజ్యంలో నివసించడానికి ఆయన ఎంత మాత్రము ఒప్పుకుంటలేదు. వారు కాలు జారు చోట ఉన్నారు. వారు మరి పడవేయబోతుండే దేవుడు వారిని ఆ యొక్క నిత్య నరకానికి ఆయన పంపిస్తాడంతే. కనుక అందుకే మన భక్తిని మనం కాపాడుకోవాలా, మనం నీతిని మనం కాపాడుకోవాలా, మన యథార్థతను మనం కాపాడుకోవాలా, మన పవిత్రతను మనం కాపాడుకోవాలా. దేవుడిచ్చిన ఇంత గొప్ప రక్షణను మనం పోగొట్టుకోకుండా మనం కాపాడుకున్నప్పుడే ఆయన యొక్క రాజ్యానికి హక్కుదారులమవుతాము, ఆయన రాజ్యంలో ప్రవేశిస్తాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. అందరూ మోకరించండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములు కొందనా చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధమైన సన్నిధిలో నాయన నీ మాటలు విన్నాం కదా, నీ మాటలు విన్న మేము మా జీవితంలో తండ్రి నాయన భక్తిహీనులము కాకుండా నాయన నా తండ్రి నీ సన్నిధిని విడిచిపెట్టి ఈ లోకములో కలిసిపోకుండా మేము పవిత్రంగా పరిశుద్ధంగా జీవించుటకు నీ గొప్ప భాగ్యం దయచేయండి. మీ కరుణా కటాక్షం మాకు తోడుగుంచి మమ్మల్ని ఆదరించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్.